పరిష్కారం కోసం AP municipal workers and helpers union ఆధ్వర్యంలో మున్సిపల్ కాంట్రాక్ట్ పారిశుద్ధ్య కార్మికులు చేపట్టిన సమ్మె 11వ రోజుకు చేరుకుంది. సమ్మెలో భాగంగా కార్మికులు విధులు బహిష్కరించి జంగారెడ్డిగూడెం పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం వద్ద నిరసనను వ్యక్తం చేశారు. కార్మికులు దున్నపోతు కొమ్ముల ఆకారంలో తలపై చేతులు పెట్టుకుని తమ సమస్యలను పరిష్కరించాలంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకురాలు షేక్ సుభాష్ని మాట్లాడుతూ సీఎం జగన్ ఇచ్చిన హామీ మేరకు మున్సిపల్ కాంట్రాక్ట్ పారిశుద్ధ కార్మికులను పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, ఆప్కాస్ సిబ్బందికి రిటైర్మెంట్ బెనిఫిట్స్, గ్రాట్యుటీ, పెన్షన్లు ఇవ్వాలన్నారు. తమ సమస్యలను తక్షణమే పరిష్కరించాలని, లేని పక్షంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బర్రె బాలరాజు, లక్ష్మణ్, వీర్రాజు, పెంటయ్య, రాజు, శాంతయ్య, మేరీ, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున మున్సిపల్ వర్కర్లు గత 10 రోజుల నుండి సమ్మె నిర్వహిస్తా ఉన్నారు. 11వ రోజు ఈ రోజు కొనసాగుతా ఉంది. అయినా కూడా 2 దఫాలుగా ఇప్పటికి చర్చలు జరిపినా కూడా రాష్ట్ర ప్రభుత్వం మరి ఒక కొలుక్కు అనేది ఎక్కడ కూడా రానటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ వెంటనే మరి మున్సిపల్ వర్కర్ల సమస్యల పరిష్కారం చేయాలని ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ వర్కర్లు మరి వాళ్ళ సమస్యల మీద చేస్తా ఉంటే ఇప్పటికిప్పుడు అడిగింది కాదు వీళ్ళ డిమాండ్స్. గత 4.5 సంవత్సరాలుగా కాకిగోల చేస్తూ వర్కర్లందరూ కార్మికులందరూ ఈ రోజు అనేక దఫాలుగా అడుగుతా ఉంటే మాట్లాడతాం మాట్లాడతాం మాట్లాడతామని ఈ రోజున మరి మొండి చేయి చూపిస్తా ఉంది ఈ రాష్ట్ర ప్రభుత్వం. సరైన పద్ధతి కాదు. వెంటనే మరి వర్కర్లందరినీ కూడా పర్మనెంట్ చెయ్యాలి ప్రధాన డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజున అనేక సమస్యలతో మరి చాలా మంది నేల రాలిపోతా ఉన్నారు ఆరోగ్య సమస్యలతో. మరి వాళ్ళ ప్లేసుల్లో భర్తీ చేసే దాంట్లో మరి ఎక్కడా పట్టించుకున్న పరిస్థితి లేదు. అవే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్యలే తీరట్లేదు. పైగా స్థానిక సమస్యలు అనేకం ఉన్నాయి, అవి కూడా ఎక్కడా పట్టించుకున్నటువంటి పరిస్థితి. దున్నపోతు కొమ్ములు పెట్టి ఈ రోజున నిరసన చేస్తూ మా నిరసన తెలియజేస్తా ఉన్నాము. అదే విధంగా ఈ సమస్యలు పరిష్కారం చేయకపోతే ఇదే విధంగా మా సమ్మె కొనసాగుద్దని 11వ రోజు సందర్భంగా ఈ రోజు తెలియజేస్తా ఉన్నాం మిత్రులు.